Shri Lakshmi Narasimha పరబ్రహ్మణే నమః. మనందరికీ కూడా గతించినటువంటి పితృదేవతలకు సంబంధించినటువంటి తర్పణ శ్రాద్ధ కార్యక్రమాలు చేసేటప్పుడు చాలామంది అడుగు అడిగేటువంటి ప్రశ్న, మా వాళ్ళు అంటే మా కుటుంబంలో ఉండేటువంటి వ్యక్తులు దుర్మరణం పాలయ్యారు, లేదా కరోనా విపత్కర పరిస్థితుల్లో మరణించారు, ఆత్మహత్య చేసుకున్నారు, వాహన ప్రమాదాల్లో మరణించారు, వీరందరికీ కూడా ఏ రోజు మనం మహాలయ తర్పణ శ్రాద్ధ కార్యక్రమం చేయాలనుకుంటే విషశస్త్రహతానాం మహాలయం అని సెప్టెంబర్ ఇరవయో తారీఖు విశేషమైనటువంటి రోజు చతుర్దశి. ఈనాడు వారికి మహాలయ తర్పణ శ్రాద్ధ కార్యక్రమం, మహానారాయణ రుద్రహోమం, అదేవిధంగా గోపూజ కావచ్చు, గరుకు స్తంభం పూజ కావచ్చు, ఇవన్నీ చేయడం అనేటువంటిది అత్యంత విశేషం. పితృదోషాలు అనేటువంటివి ఆనాడు చేయడం ద్వారా అత్యంత విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తాయి. కరోనా విపత్కర పరిస్థితులు కావచ్చు, ఆరోగ్యం ఇబ్బంది పడి హార్ట్ అటాక్ కావచ్చు, క్యాన్సర్ కావచ్చు, వివిధ రకాలైనటువంటి శారీరక రుగ్మతలతో కావచ్చు, మరణించినటువంటి వారందరి ప్రీతి కోసం ఆనాడు మహాలయ తర్పణ శ్రాద్ధ కార్యక్రమం అనేటువంటిది నిర్వహించడం జరుగుతుంది. పరమ పవిత్రమైనటువంటి భద్రాచల దివ్యక్షేత్రంలో అత్యంత విశేషంగా మహాలయ పక్షాల్లో పితృయజ్ఞం జరుగుతుంది. మీరు కూడా గతించినటువంటి మీ పితృదేవతల ప్రీతిగా ఈనాడు విశేషమైనటువంటి తర్పణ శ్రాద్ధ కార్యక్రమాలు పాల్గొనాలనుకుంటే క్రింద నంబర్ని సంప్రదించండి. సర్వే జనా సుఖినో భవంతు.